దేశ ప్రజల గోడు పట్టని బిజెపి, కార్పొరేట్ శక్తులకు కొమ్ము కాస్తున్న నరేంద్ర మోడీ ప్రభుత్వం. సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు గడిపె మల్లేష్. సిపిఐ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో రాస్తారోకో, ధర్నా. కేంద్రంలో రెండవసారి అధికారంలోకి వచ్చిన బిజెపి ప్రభుత్వం అడ్డగోలుగా వంటనూనెలు, పప్పులు, ఉప్పులు, నిత్యావసర వస్తువులను అడ్డగోలుగా నిల్వలను చేసి అడ్డు అదుపు లేకుండా అధికంగా ధరలను పెంచి పేద మధ్యతరగతి కుటుంబాలను దోచిపెట్టి కార్పొరేట్ శక్తులకు పంచిపెట్టి దేశ ప్రజలపై నేను భారం మోపుతున్నారని సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు హుస్నాబాద్ మాజీ వైస్ ఎంపీపీ గడిపె మల్లేశ్ అన్నారు. శుక్రవారం నాడు హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో నిత్యావసర వస్తువుల ధరల పేరుగుదలకు నిరసనగా సిపిఐ హుస్నాబాద్ మండల సమితి ఆధ్వర్యంలో ప్రజలు సిపిఐ కార్యకర్తలతో కలిసి భారీ ధర్నా రాస్తారోకో చేపట్టగా ఈ సందర్భంగా భారీ సంఖ్యలో వాహనాలు నిలిచిపోయి రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ధర్నా రాస్తారోకో ముగిసిన అనంతరం ప్రజల మధ్య కార్యకర్తలను ఉద్దేశించి గడిపె మల్లేష్ మాట్లాడుతూ పేదల అభివృద్ధే ధ్యేయంగా పనిచేస్తామని ఎన్నికల ముందు దేశ ప్రజలకు హామీ ఇచ్చిన
బిజెపి ప్రభుత్వం రెండుసార్లు అధికారంలోకి వచ్చిన దేశ ప్రధాని నరేంద్ర మోడీ అనేక హామీలు ఇచ్చిన బిజెపి ప్రభుత్వం ఓవైపు కార్పొరేట్ సంస్థలు తీసుకున్న లక్షల కోట్ల రుణాలను మాఫీ చేస్తూ
దేశానికి అన్నం పెట్టే రైతులపై ఉక్కుపాదం మోపుతూ ప్రజల జేబులు చిల్లు చేసే జీఎస్టీని తెచ్చి పేద మధ్యతరగతి ప్రజలపై నిత్యవసర ధరలను పెంచుతూ పేద ప్రజల నడ్డి విరుస్తోందని బిజెపి పాలకుల విధానాలపై గడిపె మల్లేశ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పెంచిన నిత్యావసర వస్తువుల ధరలు వెంటనే తగ్గించాలని, తెలంగాణ రాష్ట్రంలో నిత్యవసర వస్తువులు సరిపడ నిలువ ఉన్నప్పటికీ కృత్రిమ కొరతను సృష్టించి బడా వ్యాపారులు అధిక ధరలను పెంచుతున్నారని గడిపె మల్లేశ్ ఆరోపించారు. నిత్యావసర వస్తువుల ధరల పెరుగుదలతో సామాన్య ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వెంటనే కేంద్ర ప్రభుత్వం నిత్యవసర వస్తువుల ధరలను తగ్గించాలని, తెలంగాణలో కృత్రిమ కొరతను సృష్టించి నిత్యావసర వస్తువుల అక్రమ నిల్వలను రాష్ట్ర ముఖ్యమంత్రి ఏనుముల రేవంత్ రెడ్డి ప్రభుత్వం పసిగట్టి అధిక ధరలకు అమ్మకం చేయకుండా తక్షణమే చర్యలు చేపట్టాలని, లేకుంటే సిపిఐ ఆధ్వర్యంలో ప్రజా ఆందోళనలు ఉధృతం చేస్తామని గడిపె మల్లేశ్ అన్నారు. ధర్నా కార్యక్రమంలో సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు ఐలేని సంజీవరెడ్డి, పిట్టల బాలయ్య, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు జనగాం రాజకుమార్, సిపిఐ మండల నాయకులు పొదిల కుమారస్వామి, పిట్టల ప్రసాద్, ఎండి అక్బర్, ఐలేని మల్లారెడ్డి, మౌటం బాలయ్య, చెప్యాల సమ్మయ్య, బింగి సమ్మయ్య, పొదిల కనకస్వామి, వంగపెల్లి వెంకటయ్య, కాల్వల ఎల్లయ్య, భారత జాతీయ మహిళా సమాఖ్య జిల్లా నాయకురాలు జంగ విజయ, దొంతరవేని రాజవ్వ, మేకల విజయ, దొంతరవేని రజిత, ఇల్లందుల సత్యవతి, దొంతరబోయిన అనిత, ముక్కేర వెంకటలక్ష్మి, మర్యాల సులోచన, అందే భవానీ తదితరులు పాల్గొన్నారు.
రెండు సార్లు అధికారంలోకి వచ్చింది. వచ్చినప్పటి నుండి కూడా బీజేపీ మోడీ సర్కార్ పేదల రాజ్యం తీసుకొస్తామని చెప్పి ఆనాడు ఎన్నికల ముందు హామీ ఇచ్చినారు. కానీ జీఎస్టీ తీసుకొచ్చి నిత్యావసర వస్తువుల ధరలు పెంచి పేదవాళ్ళ మీద పెనుభారం మోపుతా ఉన్నారు. గ్యాస్ ధర పెంచినారు. అంతే అంతేకాకుండా లక్షలాది కోట్లాది రూపాయలు బ్యాంకులలో అప్పులు తీసుకున్న వాళ్ళ రుణాలు మాఫీ చేసుకుంటా పేదవాళ్ళను మాత్రం ఇబ్బంది పెడుతూ వాళ్ళ ఆస్తులు జప్తు చేస్తా ఉన్నారు. మాల్యా లాంటి వాళ్ళు అనేక మంది కరోడు పతులను వాళ్ళకున్నటువంటి బ్యాంకులను రద్దు చేస్తా ఉన్నాడు. కానీ పేదవాళ్ళకు సంబంధించిన వస్తువుల మీద, ఉప్పుల మీద, పప్పుల మీద, ఉల్లిగడ్డల మీద ధరలు పెంచి పేదవాళ్లను మరింత ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి. కాబట్టి ఈ బీజేపీ ప్రభుత్వంలో పేదవాళ్ళ నిత్యావసరాలు వాడుకునే పేదల గురించి ఏమాత్రం ఆలోచించకుండా నిర్లక్ష్యం చేస్తా ఉన్నాడు. దాని నిరసనగా ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో హుస్నాబాద్ మండల సమితి ఆధ్వర్యంలో ఈరోజు హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో ధర్నా నిర్వహించుకుంటున్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వానికి అల్టిమేటం వేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే అనేక వాగ్దానాలు చెప్పి మళ్ళీ రెండోసారి కూడా అధికారంలోకి వచ్చినారు. అయినా పేదల గురించి ఏమాత్రం ఆలోచించకుండా, వాళ్ళ సంక్షేమాన్ని పట్టించుకోకుండా, పేదల రాజ్యం కోసం ఆలోచించకుండా నిత్యం ప్రయాణాలు చేస్తూ నువ్వు ప్రధానమంత్రివా ప్రయాణాల మంత్రివా అని చెప్పి ప్రజలు చర్చించుకుంటున్నారు. ఈ జి జిఎస్టీని వెంటనే రద్దు చేయకపోతే, పెరిగిన ధరల మీద, నిత్యావసర వస్తువుల ధరల మీద తగ్గించకపోతే, మిత్రమ కృత్రిమ కొరతను సృష్టించి ధరలు పెంచుతున్నటువంటి ఉప్పు పప్పుల మీద ధరలు పెంచుతున్నటువంటి ఈ ప్రభుత్వ పాలకుల మీద, అధికార నిర్లక్ష్యాల మీద రేపు రానున్న రోజులలో సిపిఐ ఆధ్వర్యంలో, భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం, ప్రభుత్వాన్ని స్తంభింప చేస్తామని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. రాష్ట్రంలో నిల్వలున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఎక్కడెక్కడ ఉన్న తీసుకొచ్చినటువంటి అన్ని సరుకులు ఉన్నాయో, పంపిస్తున్నటువంటి సరుకులు ఉన్నాయో ఆ సరుకులు కూడా రాష్ట్రంలో చాలా నిల్వలు ఉన్నాయి. ఆ నిల్వల మీద రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దాడులు చేసి వాటిని బయట పెట్టి పేదవాళ్లకు కృత్రిమ కొరతలు సృష్టించకుండా వాటిని పేదవాళ్ళకు అందించేందుకు నిల్వలు నిల్వల మీద దాడి చేయాలని చెప్పి సందర్భంగా రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేకపోతే సిపిఐ ఆధ్వర్యంలో ఎక్కడ నిల్వలు ఉంటే వాటి మీద దాడి చేసి పేదవాళ్ళకు పంచుతామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.